వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండు ముఖ్యమైన ప్రకటనలు అయితే రావడం జరిగింది. ముందుగా ఉద్యోగులకు సంబంధించిన జీతాలపై అప్డేట్, మరి అదేవిధంగా శుభవార్త కూడా మరొకటి అయితే రావడం జరిగింది. మరి ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. మరి ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వార్త ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. ఇక ముందుగా శుభవార్త చూసుకున్నట్లయితే ఏపీలో మహిళలందరికీ కూడా గుడ్ న్యూస్ అందించిన ఏపీ ప్రభుత్వం. ఇక జనవరి 29 నుంచి YSR Cheyutha SC, ST, BC, minority మహిళల ఆర్థిక స్వావలంబన సాధికారత లక్ష్యంగా ప్రవేశపెట్టిన వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి సీఎం జగన్ అధ్యక్షతన సమావేశమైన మంత్రివర్గం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక వచ్చే జనవరి 29 నుంచి ఫిబ్రవరి 10 వరకు 10 రోజుల పాటు వైఎస్ఆర్ చేయూత సహాయాన్ని అందించాలని నిర్ణయించింది. అయితే 45 ఏళ్ల నుంచి 65 ఏళ్ల వయసున్న అక్క చెల్లెమ్మల జీవనోపాధి కల్పనకు ఏటా 18,750 రూపాయలు చొప్పున ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఇక ఇదిలా ఉండగా మరొక షాకింగ్ అప్డేట్ ఏంటి అంటే జీతాలు పెంచేది లేదు. అయితే మనం ఇక్కడ గమనించినట్లయితే తమ డిమాండ్ల సాధన కోసం గత కొన్ని రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీలతో ప్రభుత్వం జరిపిన చర్చలు విఫలమైతే అయ్యింది. అంగన్వాడీలకు వేతనాలు పెంచేది లేదని ఏపీ సర్కార్ తేల్చి చెప్పేశారు. ఇక ఈ నేపథ్యంలో సమ్మె కొనసాగించాలని అంగన్వాడీ కార్యకర్తలు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏదేమైనా సరే ఇది నిజంగా వారికి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి.